తెలంగాణ స్వరాష్ట్రం కోసం ఏర్పడి దశాబ్దాల తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చి పదేళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అగ్రభాగాన నిలిపిన బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలను విజయవంతం చేయాలని అందోల్ మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ పిలుపునిచ్చారు అందోల్ మండల నాయకులతో కలిసి సంగుపేటలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ పోస్టర్ ను ఆవిష్కరించారు చేసుకున్నా కూడా కేసీఆర్ గారు అద్భుతమైన పాలన చేసి అని చెప్పి ప్రతి ఒక్కరు మెచ్చుకుంటారు ప్రతి ఒక్కరే కాదు ఇప్పుడు కనుక ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారంటే ఈ ప్రభుత్వం పనితీరు ఎంత దుర్మార్గం ఉందో అర్థం చేసుకోవచ్చు వాళ్ళందరూ కూడా ఎవరైతే నాయకులు తెలంగాణను దోసుకోవడం ఢిల్లీకి పంపడం తెలంగాణ సంపద దోసుకోవడం ఢిల్లీకి పంపడం తప్పించి ఈ తెలంగాణ ప్రజల సంక్షేమం గురించి ఎక్కడ కూడా వీళ్ళు పట్టిపు లేకుండా ఉంటున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మన ప్రజలకు ఇంకా వివరించాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వానికి భోజనం దగ్గర పడ్డాయి ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం లేదు మంత్రుల కమిషన్లు మంత్రుల పైసల వసూళ్ళు ముఖ్యమంత్రుల పైసల వసూలు తప్పించి ఎక్కడ కూడా ప్రజా సంక్షేమం లేదు ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా అమ్మేసుకుంటూ ఒక దాని తర్వాత వచ్చే ఒకటి దాని తర్వాత ఒకటి మనం చూస్తున్న సంవత్సరాల కాలంగా ఒక దాని తర్వాత ఒకటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ అమ్మేసి కమిషన్ తీసుకోవడం తప్పించి ప్రజల సంక్షేమం గురించి ఎక్కడ పాటుపడుతున్న దాఖలా లేవు కనుక అందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా మళ్ళీ ఏకం కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రజలు ఏకంగా కావడానికి ఈ టిఆర్ఎస్ రజతోత్సవాలు ఉపయోగ ఉపయోగపడతాయని కూడా నేను వాళ్ళందరికీ తెలియజేసుకుంటూ అందరూ కూడా ఎవరెవరైతే తెలంగాణ ఉద్యమంలో ఉన్నారో వాటిలో